ప్రియమైన సహోదరి, నీతో ఉన్న వారు దేవుని స్తుతించేటట్లుగా నీవు ప్రోత్సాహపరుస్తున్నావా? కొంతమంది స్త్రీలు ఎలా ఉంటారంటే, వారు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే, ఇతరులకి దేవుడి మీద ఉన్న విశ్వాసం కూడా పోతుందండి వీళ్ళని చూసి, వీళ్ళ బ్రతుకుని చూసి, వీళ్ళ మాటలు చూసి. అంటే వాళ్ళు స్ట్రాంగ్గా ఉండరు దేవునిలో, వాళ్ళు స్థిరంగా సాగరు, వారు దేవుని మహిమపరిచే మాటలు మాట్లాడరు, కార్యాలు చేయరు, ఇతరులను కూడా నీరు గారుస్తూ ఉంటారు, ఇతరులను కూడా వారి విశ్వాసాన్ని కూడా బలహీనపరుస్తా ఉంటారు. ఏమో లేండి, ఏదో జరిగింది లేండి, ఇలా అయింది లేండి, అలా అయింది లేండి. కొన్నిసార్లు దేవుడు గొప్ప కార్యం చేసినా కూడా దాన్ని హైలైట్ చేయనివ్వరండి కొంతమంది. దేవుడు చేసిన కార్యాన్ని నువ్వు చెప్ చెప్ చెప్పొద్దా? నువ్వు మౌనంగా ఉంటావా? దేవుడు చేసిన కార్యాన్ని గురించి నువ్వు సాక్ష్యం ఇవ్వవా? స్తుతించవా? కొన్నిసార్లు గొప్ప అద్భుతాలు పొందుకొని కొంతమంది మౌనంగా ఉంటారు, ఏమీ జరగనట్లు. కానీ చిన్న కష్టం రాగానే మాత్రం నోరు తెరిచి అందరికీ చెప్తే, ఇది జరిగిందండి, ఇంత కష్టం, ఇంత కష్టం, ఇంత కష్టం, ఇంత కష్టం, ఇంత కష్టం అని అందరికీ నోరు తెరిచి చెప్తున్నావే. గొప్ప అద్భుతం పొందినప్పుడు ఎందుకు నోరు తెరిచి స్తుతించట్లేదు? ఎందుకు నోరు తెరిచి సాక్ష్యం ఇవ్వట్లేదు? ఎందుకు తోటి స్త్రీలతో దేవుడు నీ జీవితంలో చేసిన కార్యాన్ని గురించి పంచుకోవట్లేదు? ఎర్ర సముద్రం పాయలైన తర్వాత మిర్యాము స్త్రీలందరినీ ప్రోత్సాహపరుస్తుంది, మనం మౌనంగా ఉండడానికి వీలు లేదు. గుర్రమును దాని రౌతును ఫరో యొక్క సైన్యము గుర్రాల మీద మనల్ని చేజ్ చేసుకుంటూ మనల్ని ఆ వెంబడిస్తూ వచ్చారు. కానీ మనం మునిగిపోవాల్సిందే ఎర్ర సముద్రంలో. దేవుడు మన శత్రువులు ముంచాడు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడో కదా అని దేవుని ఎంతో సంతోషంగా ఆనందంగా ఆరాధిస్తున్నట్లుగా మనకి మిర్యాం కనబడుతుంది. ఆరాధికురాలే కాదు, ఇతర స్త్రీలు కూడా దేవుని ఆరాధించేలా ఆమె ప్రోత్సాహపరుస్తా ఉంది. ప్రియమైన సహోదరి, నీ జీవితంలో ఉన్న స్త్రీలు నీ అత్తగారు అవ్వచ్చు, నీ అమ్మగారు అవ్వచ్చు, నీ సహోదరులు అవ్వచ్చు, నీ ఆడపడుచులు అవ్వచ్చు, తోడికోడళ్ళు అవ్వచ్చు, హూఎవర్, నీ కుమార్తెలు అవ్వచ్చు, నీతో ఉన్న వారిని దేవుని స్తుతించేటట్లుగా నీవు ప్రోత్సాహపరుస్తున్నావా? నీవు ప్రేరేపిస్తున్నావా? లేదా వారు విశ్వాసంలో సన్నగిల్లిపోయేలా, బలహీన పడిపోయేలా బలహీనపరిచే మాటలు, బలహీ బలహీనపరిచే కార్యాలు చేస్తున్నావా? ఒకసారి ఆలోచించు. మిరియాంలో కనబడే శ్రేష్టమైన లక్షణం ఒక ప్రవక్త్రిగా ఉంది, దేవుని చేతిలో ఒక పాత్రగా ఉంది, దేవుని స్తుతిస్తున్న స్త్రీగా కనబడతా ఉంది. చాలా యాక్టివ్గా అండి. చూడండి, వాళ్ళు నాట్యం చేస్తూ తంబురలతో నాట్యముతో దేవుని ఆరాధించారు అని మనకు కనబడుతుంది. వాయిద్యాలు వాయిస్తున్నారంట, స్త్రీలు కూడా వాయిద్యాలు వాయిస్తూ దేవుని ఆరాధిస్తూ, they were so active in worshipping the Lord. చాలాసార్లు ఇంటి పనులు చేసుకోవడానికి యాక్టివ్నెస్ ఉంటది, కానీ దేవుని స్తుతించడానికి వచ్చేసరికి నీరసపడిపోతారు కొంతమంది కదండి.
అబ్బో ఇంటి పని అంతా చేసుకొని అలసిపోయానండి, గట్టిగా ప్రార్థన చేయడానికి గొంతు కూడా రావట్లేదండి, లోపల ప్రార్థన చేసుకుందామని కొన్నిసార్లు మోకరించి కళ్ళు మూసుకొని నిద్రలోకి వెళ్ళిపోతూ ఉంటారు కదండి. కొంతమంది స్త్రీలు మందిరంలో మందిరంలోకి వచ్చి కునికి పాటలు పడుతూ ఉంటారు, ఇట్లా ఇట్లా పడి నిద్రపోతూ ఉంటారు. ఏంట ఏంటమ్మా సంగతి అంటే, నాలుగింటికి లేచానమ్మా, నాలుగింటికి వంటలు మొదలు పెట్టాను, ఇల్లు శుభ్రం చేసుకొని బట్టలు ఉతికేసి అన్నీ చేసి మందిరానికి వచ్చేసరికి నిద్ర వస్తుంది. నిజానికి దేవుని సన్నిధిలో చాలా యాక్టివ్గా, చాలా ఇన్వాల్వ్డ్గా మనం ఉండి పరిపూర్ణంగా మన శక్తి, మనసు, బలము, హృదయం అంతా పెట్టి దేవుని ఆరాధించాలి. కానీ ఆయా పనులకి చాలా మన శక్తినంతా వినియోగించి దేవుని సన్నిధికి వచ్చేసరికి శక్తిహీనులం అయిపోవడానికి వీల్లేదండి. ఇక్కడ మనకి మిరియాం కనబడుతుంది. తంబురతో అలాగే నాట్యములతో స్త్రీలందరూ కలిసి దేవుని ఆరాధించేలా వారిని ప్రోత్సాహపరిచిన, ప్రేరేపించిన స్త్రీగా మనకి మిర్యాము కనబడుతుంది. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మిర్యామును దేవుడు వాడుకున్నాడు. మిర్యామును ఒక పాత్రగా దేవుడు వినియోగించుకున్నాడు. మిర్యాము తన కుటుంబానికి దీవెనకరంగా ఉంది. మిర్యాము ఒక మంచి ఫ్యామిలీ బాండింగ్ కూడా ఉంది. వారి కుటుంబంలో ఒకరంటే ఒకరికి మంచి ప్రేమలు ఉన్నాయి, మంచి అవగాహన ఉంది, మంచి సంబంధం ఉంది వారి కుటుంబాల్లో ఒకరంటే ఒకరికి. ఇలా కాలం గడుస్తున్న ఆ పరిస్థితుల్లో సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయం చూడండి. ఒక చిన్న సమస్య, ఒక చిన్న దేవునికి అయిష్టమైన ఒక కార్యము వీరి కుటుంబంలో జరిగింది. సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము మొదటి వచనం. మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకొని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకొనిన ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాటలాడిరి. మోషే దేవుని ఏర్పాటులో ఉన్నాడు. మోషే దేవుడు ఏర్పరచుకున్న నాయకుడు. మోషే దేవునికి చాలా ఇష్టుడైన వ్యక్తిగా ఉన్నాడు. ఇప్పుడు మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకున్న కారణం చేత మోషేను గూర్చి విరోధంగా తన సహోదరుడు సహోదరి మాట్లాడుతున్నట్లుగా మనకు కనబడతా ఉంది. ఇది ఇంకొక మాటలో చెప్పాలంటే this looks like a family problem. Family problem. Problems లేని ఫ్యామిలీస్ ఎవరైనా ఉంటారండి? సమస్యలు లేని కుటుంబాలు ఏమైనా ఉంటాయా ఈ ప్రపంచంలో? ఎవ్ ఏ కుటుంబం ఉండదు. ప్రతి కుటుంబంలో చిన్నదో పెద్దదో ఏదో ఒక సమస్య, ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది ఉంటానే ఉంటుంది. ఎందుకంటే different people, different personalities, different mind sets, different temperaments ఇవన్నీ ఉంటాయి కాబట్టి సమస్యలు ఉంటాయి. ఇప్పుడు అక్క, అన్న, తమ్ముడు వీళ్ళ మధ్యలో జరుగుతున్న ఒక చిన్న discussion, but God involved. Family ప్రాబ్లమ్ని, ఫ్యామిలీ డిస్ప్యూట్ని దేవుడు పట్టించుకుంటాడా అనే ప్రశ్నకి ఇక్కడ జవాబు కనబడతా ఉంది.
కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, నా ప్రాబ్లమ్స్ నేనే చూసుకుంటాను, నా ప్రాబ్లమ్స్ని దేవుడు చూడడు, నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ని దే నీ ప్రాబ్లమ్స్ చూస్తాడు, నీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా చూస్తాడు దేవుడు.